కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న ముసునూరు హరిజనవాడ కాలనీలో ఎన్నో సంవత్సరాలుగా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పది రోజులకు ఒకసారి ట్యాంక్ వస్తే కానీ నీళ్లు ఉండవు మాకు అంటూ గగ్గోలు పెడుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బ్రతుకులు మారడం లేదంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. నీటి కోసం పనులు పోగొట్టుకుని ఇంటి వద్ద కాపలా ఉండాల్సి వస్తుందని వారు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజా పాలకులు మమ్మల్ని గుర్తుపెట్టుకుని గుక్కెడు నీళ్లు అందించాలని వారు వేడుకుంటున్నారు.
నా పేరు మంజుల, ముసునూరు అరుంధతిపాలెం. మాకు నీటి సమస్య ఉంది సార్. మాకు నీటి సమస్య తీరవాలని అందరినీ కోరుకుంటున్నాం. మాకు నీటి సమస్య సార్, మేము పనికి వెళ్తాము, మేము వచ్చేలేక నీళ్ళు ఉండవు. పది రోజులకు ఒకసారి ట్యాంకీ వస్తుంది, అవి కూడా మాకు అందుబాటులో ఉండవు సార్. దయచేసి మాకు కుళాయిల ద్వారా నీళ్ళు ఇప్పించాలని కోరుకుంటున్నాము.
సుందరి, ముసునూరు అరుణ్జ్యోతివాడ మాది. మేము పనికి పోతాం నిద్రలేసి ఏడు గంటలకి. ట్యాంకీ వస్తే పది రోజులకు ఒకసారి వస్తుంది. వస్తే ఇంటికాడ ఉండి పట్టుకుంటే పట్టుకున్నట్టు, లేకపోతే మాకు పది రోజుల తర్వాత మళ్ళీ ట్యాంకీ వచ్చిన దాకా ఎదురు చూడాలి. లేదంటే మళ్ళీ బావి దగ్గరికి పోయి అది వాళ్ళ రానిస్తే వచ్చినట్టు ఎండాకాలం, లేకపోతే అది కూడా లేవు. మళ్ళీ ట్యాంకీ ఎప్పుడు దాకా వస్తుందో అప్పుడు దాకా నీళ్ళు ప్రాబ్లం. రోడ్డు అవతల ట్యాంకీ ఉంది, అది పూర్తి చేసి మాకు నీళ్ళ సమస్య తీరమని అడుగుతున్నాం సార్. మేము మాకు ఎప్పటికైనా కానీ ఈ డబ్బాల్లో పట్టుకుంటేనే నీళ్ళు, అది పనికి పోకుండా ఇంటికాడ ఉంటే, లేకపోతే అది కూడా లేదు. ఈ నీటి సమస్య మాత్రం మాకు తీర్చాలంట సార్.
నీళ్ళు వరస నీళ్ళు లేవు మాకు. వారానికి ఒకసారి వస్తున్నాయి. ఇంటి ముందు కుళాయి కాలువ తీస్తే మంచిగా ఉంటుంది.